తొందరపాటు నిర్ణయం గురించి ఈ కథ చెప్తుంది. ఒక విద్యార్థి ఉంటాడు. ఆ విద్యార్థికి వాళ్ళ నాన్నగారు అంటే చాలా కోపం. ఎందుకంటే ఆ విద్యార్థి ఎంత ప్రతిభను చూపించినప్పుడు కూడా వాళ్ళ నాన్నగారు ఎప్పుడు మెచ్చుకోరు. అందు గురించి నాన్నగారు అంటే ఆ స్టూడెంట్కి చాలా చాలా కోపంగా ఉంటుంది అనమాట. అయినప్పుడు కూడా ఎలాగైనా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి బాగా కష్టపడి చదువుకుంటాడు, మంచి ఉద్యోగం కూడా సంపాదించుకుంటాడు. కానీ వాళ్ళ నాన్నగారు మెచ్చుకోరు అనమాట. ఇంకా వాడికి చాలా కోపం వచ్చేస్తుంది. ఎంత కోపం వస్తుందంటే చంపేయాలంత కోపం వస్తుంది అనమాట. ఎలాగైనా చంపేయాలనుకుంటాడు. రోజు ఏం చేస్తాడంటే వంటింట్లో అటుకు మీద ఒక రాయట్టు కూర్చుంటాడు. వాళ్ళ నాన్నగారు భోజనానికి వచ్చినప్పుడు నెత్తి మీద రాయేసి చంపేద్దాం అనుకుంటాడు అనమాట. చంపడానికి సిద్ధంగా ఉన్నప్పుడు పైన కూర్చుని సిద్ధంగా ఉంటే కొడుకు తండ్రి వచ్చి భోజనం చేస్తుంటాడు. వాళ్ళ భార్య అడుగుద్ది, ఏంటండి మన అబ్బాయి ఎంత బాగా ఉన్నా సరే మీరు ఎప్పుడు మెచ్చుకోరు ఏంటంటే, తండ్రి అంటాడో, పిచ్చితనా, నాకు నా కొడుకు అంటే నాకు ప్రేమ ఉండదా, అయితే మనం కొడుకుని పొగడకూడదు, పొగిడితే ఆయుర్దాయం వాడికి తగ్గిపోద్ది, ఆయుష్ తగ్గిపోద్ది, అందువల్ల నేను ఎప్పుడు పొగడను అంటాడనమాట. ఈ మాట విన్న కొడుకు చాలా బాధపడతాడు. అయ్యో అనవసరంగా నేను నా తండ్రిని చంపేయబోతున్నానే, నేనంటే చాలా ప్రేమ ఉంది అని వెంటనే కిందకు వచ్చేస్తాడనమాట. కింద దూకేసి ఆ నాన్నగారి యొక్క కాళ్ళ మీద పడిపోతాడు. నాన్నగారు నేను క్షమించండి, నేను తప్పని చేశానండి అంటాడు అనమాట. ఇలా నేను అపార్థం చేశానండి అంటే, సర్లే అంటే కాదు, నాకు ఏదైనా ఒక శిక్ష వేయాలి మీరు అంటే, ఏదో పని చేయి, రేపు నువ్వు నీ పెళ్ళి అయిన తర్వాత అత్తోరింటి దగ్గర ఒక ఆరు నెలలు అక్కడే ఉండాలి అని చెప్పి నీకు అదే శిక్ష అని తండ్రి చెప్తాడు అన్నమాట. అయ్యో శిక్ష ఏమంటే అత్తోరింటి కాడ వెళ్ళి ఉంటున్నాడు ఉండమంటున్నాడు ఏంటని చెప్పేసి కొడుకు ఆశ్చర్యపోతాడు. సర్లే నాన్నగారు చెప్పిన మాట వినాలి కదా అనుకుంటాడు. తర్వాత వానికి ఉద్యోగం వస్తుంది. నాన్నగారి మాట ప్రకారం వివాహం అయిన తర్వాత నాన్నగారి మాట ప్రకారము అత్తవారింటి కాడ ఉండాలని చెప్పేసి బయలుదేరతాడు. అత్తవారింట్లో మొదటి పది రోజులు బాగానే చూస్తారు, అల్లుడిగా మర్యాదలు చూస్తారు. నేను అంతసేపటికి అల్లుడు వెళ్తలేదు అని చెప్పేసి వాళ్ళకి అనుమానంగా ఉంటుంది. వాళ్ళకి అల్లుడు ఇక్కడే ఉండిపోతున్నాడా అనేటువంటి అనుమానం వచ్చి అక్కడి నుంచి కొంచెం మర్యాదలు తగ్గుతూ ఉంటాయి. కాలక్రమేణా అల్లుడికి అల్లుడి పరిస్థితి ఎలా ఉందంటే ఒక పనోడి కింద తయారైపోతుంది అనమాట. విలువ ఉండదు, ఎవరో కూడా లెక్క చేయరు అతన్ని.
ఏదైనా సంపాదించుకుందామంటే అతను ఎవరో పట్టించుకోరు. ఆ ఊరు వదిలి బయటకు వెళ్ళిపోదామంటే నాన్నగారి యొక్క ఆజ్ఞ, ఆరు నెలలు అక్కడే ఉండాలి. మరి ఏదైనా సంపాదించుకోవాలి ఎలాగా అని చెప్పేసి తిరుగుతూ ఉంటాడు. ఊరు బయట చూస్తూ ఉంటే ఆ ఊరు రాజుగారు ఒక ఆయన, ఆ ఊరు రాజుగారు అలా వెళ్తూ ఉంటారు. ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహాప్రభు నాకు ఏదైనా సాయం చేయండి అంటాడు. మీకు నేను ఎందుకు సాయం చేయాలంటే నా దగ్గర ఒక చిన్న మంచి మాట చెప్తానండి, దానికి నాకు ఎంతో కొంత బహుమతి ఇవ్వండి అంటాడు. సరే అంటాడు. అప్పుడు అతను ఒక కాగితం మీద ఒక మంచి మాట రాసిస్తాడు. రాజుగారు అప్పుడు చదవడానికి అతని సమయం ఉండదు, దాన్ని తీసుకుని ఆ కాగితాన్ని తన యొక్క కత్తి వరలో పెట్టేసుకుంటాడు. కత్తికి వర ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకుంటాడు. దీనికి కొంత డబ్బు ఇచ్చేసి పంపించేస్తాడు. ఆ రాజుగారు తిరిగి రాజ్యానికి, యాక్చువల్గా ఏంటంటే ఆ రాజుగారు దేశాటన చేస్తూ ఉంటారు అన్నమాట. కొన్ని సంవత్సరాల పాటు దేశంలో ప్రజలు ఎలా ఉన్నారో తిరుగుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు రాజ్యాన్ని వదిలిపెట్టేసి. ఈ చాలా రోజుల తర్వాత మళ్ళీ తిరిగి తన యొక్క రాజ్యానికి వెళ్ళాలనిపిస్తుంది. రాజ్యానికి వెళ్తారు. వెళ్ళేటప్పటికి తన యొక్క రాజమందిర్లోకి వెళ్తే రాజమందిర్లోని తన యొక్క మంచం మీద ఒక యువకుడు పడుకుని ఉంటాడు. రాజుగారు చాలా కోపం వస్తుంది. నా మంచం మీద ఎవరో యువకుడు పడుకోవడం ఏంటి అని వెంటనే చంపేయాలనుకుంటాడు అన్నమాట. ఒక కత్తి తీసుకుని, వరలో కత్తి తీసుకుని చంపుదామని కత్తిని వర నుంచి బయటికి లాగుతాడు. లాగేటప్పటికి ఆ పండితుడు రాసినటువంటి కాగితం కనబడుద్ది. అప్పుడు ఏంటా అని కాగితం తీసి చూస్తాడు. దాని మీద ఒకటి రాసి ఉంటుంది అన్నమాట. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి అని రాసి ఉంటుంది. ఇది చదువుతాడు. అవును కదా, ఈ మాట ఏదో బాగానే ఉంది అనుకుని అసలు ముందు ఈ వ్యక్తి మనం చంపుతాం అనుకుంటున్నాం, ఎవరో ఏంటి అని చెప్పేసి రాణిగారికి కబురు పంపిస్తాడు. రాణిగారు వస్తారు. ఎవరండి, ఎవరో అనుమానం గారు అంటే రాణిగారు నవ్వుతారు. సొంత కొడుకునే మీరు గుర్తుపెట్టలేకపోతున్నారు, ఇతను మన కుర్రోడు, మీరు ఎప్పుడో దేశానికి వెళ్ళిపోయారు, చిన్నప్పుడు ఆశ్రమంలో చేశారు వాడిని, వాడు ఇప్పుడు తిరిగి వచ్చాడు, పెద్దవాడు అయ్యాడు, మీరు ఇచ్చోడికి కొంచెం యువకుడిలా కనబడుతున్నాడు, సొంత కుర్రోడిని మీరు గుర్తించలేకపోతున్నారా అని రాణిగారు నవ్వుతారు. అప్పుడు చూసి, అవునా నా కొడుకు కదా, అయ్యో కొంచెం ఆలోచించకపోతే నా కొడుకు నేను చంపి ఉండేవాడిని, ఇతను ఎవరో నాకు మంచి సూక్తిని మంచి మాటని చెప్పాడు అని వెంటనే ఆ పండితుడిని కబురు పంపిస్తాడు అనమాట. కబురు పంపించి, నువ్వు ఒక నాకు మంచి మాట చెప్పావు, దానివల్ల నేను నా కొడుకు ప్రాణాన్ని నేను చంపకుండా ఉండడం జరిగింది అని అతనికి ఒక మంచి ఉద్యోగాన్ని ఇస్తాడు. అక్కడి నుంచి కూడా ఆ పండితుడి యొక్క జీవితం అంతా కూడా మారిపోద్ది. ఈ కథలో తొందరపాటు నిర్ణయం తీసుకోవడం దాని గురించి మనకి తెలుసుకుంటాం. ఆ తండ్రిని చంపబోయాడు ఆలోచించకుండా.
తండ్రిని తల్లి అడగకపోతే తండ్రి చంపేసి ఉండేవాడు, అక్కడ తొందరపాటు నిర్ణయం అయ్యేది. అలాగే ఇక్కడ రాజు కొడుకుని చంపబోయేవాడు, అక్కడ కూడా ఆలోచించకుండా చేస్తే కొడుకు ప్రాణాలు కోల్పోయేవాడు. అందువల్ల ఒక పని మనం చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఏ పనైనా చేయాలి అనేది ఈ కథలో మనం నేర్చుకున్నటువంటి.